My dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో అటుకులు మిక్చర్ చేద్దామని ఆయిల్ అయితే పెట్టాను నేను పొయ్యి మీద. ఆయిల్ కూడా కొంచెం వేడవుతూ ఉంది. మరి దీనికి కావాల్సిన పదార్థాలు వన్ బై వన్ నేను మీతో షేర్ చేస్తాను, చూద్దాం. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు పల్లీలు వేస్తాను నేను. ఫస్ట్ ఇవే వేసుకొని మళ్ళీ అటుకులు వేసుకుందామని. అయితే ఇవన్నీ తీసేసుకున్నాము. ఇప్పుడు అటుకులు వేసుకున్నాం కొద్ది కొద్దిగా. మొత్తం ఇట్లా పైకి వస్తే సరిపోతుంది. ఇంక ఇవేమి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేస్తున్నాను, రుచికి సరిపడా సాల్టు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ పసుపు వేస్తాను. పసుపు చాలా బాగుంటుంది, మంచి కలర్ పడుతుంది. తర్వాత కొంచెం ఇంగువ కూడా వేస్తాను. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నా. కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నా. మీరు ఎవరైనా వేసుకునే పని అయితే కరివేపాకు వేయాలంటే కరివేపాకు ఏం చేస్తారంటే ఆయిల్లో వేపుకోండి, ఆయిల్లో వేపుకొని వేసుకోండి. నేనైతే కరివేపాకు వేయలేదు, కొత్తిమీర వేస్తున్నాను కాబట్టి. వేసేసి బాగా ఇలా కలిపేసుకోవడమే అటుకులు మిక్చర్. నెక్స్ట్గా కొంచెం లెమన్ కూడా వేసుకుంటున్నాను నేను ఇందులోకి. ఒక హాఫ్ ఒక హాఫ్ చెక్క అంతా, ఒక హాఫ్ చెక్క లెమన్ అంత అంత వేసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్టు. ఉప్పు, కారం, పులుపు అన్నీ బ్యాలెన్స్ అవుతుంది అన్నమాట. మన స్ట్రీట్లో ఎలాగైతే దొరుకుతుంది మనం తింటామో అంతకన్నా రుచిగా ఉంటుంది, అంతకన్నా హైజీన్గా ఉంటుంది మనం ఇంట్లో చేసుకుంటే బయట తినడం కన్నా.
ఏ సాయంత్రం పూట వర్షం వచ్చినప్పుడు కావచ్చు, లేదా స్నాక్స్కి పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్కి అట్లాగా బాగుంటుంది. మనకైనా అన్నం తినడానికి ఫుడ్లోకైనా కూడా అన్నం తినేటప్పుడైనా కానీ పక్కన పెట్టుకొని మనకు అప్పడాలు వడియాలు అలాంటివి లేనప్పుడు ఇలా మంచిగా తినడానికి బాగుంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాగా ట్రై చేస్తే మీరు ఎవరైనా చేసేటట్టయితే, నేను ఈసారి చేయలే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసి చూపిస్తాను. కలర్ సగ్గుబియ్యం వస్తాయి, సగ్గుబియ్యంలో కలర్ ఉంటాయి, అవి వస్తాయి, అవి కూడా వేయచ్చు మనం ఇందులోకి. ఇంకా బాగా కలర్ఫుల్గా కనపడతాయి అన్నమాట. కలర్ సగ్గుబియ్యం కూడా వస్తాయి, అవి వేసుకున్నా కానీ మీకు వీడియోలో అయితే డల్ కనపడుతుంది. చాలా మంచిగా బ్రైట్గా ఉన్నాయి అసలు ఇక్కడ కలర్ అయితే. మన అటుకుల మిక్చరు చాలా ఈజీగా టేస్టీగా విత్ ఇన్ ఒక ఫైవ్ మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఇలాగా చాలా బాగా మంచిగా రుచిగా ఉంటుంది. స్నాక్స్కైనా లేదా ఈవినింగ్ టైం ఏమైనా కొంచెం క్లైమేట్ వర్షము అలా క్లైమేట్ ఉన్నప్పుడైనా చాలా మంచిగా ఉంటుంది అసలు. ఇలా చేసామనుకోండి తింటూ ఉంటే ఎన్ని తింటున్నామో తెలియకుండా తినేస్తాం హ్యాపీగా. చాలా బాగా స్పైసీ స్పైసీగా మంచిగా బాగున్నాయండి. చాలా కొంచెం క్రిస్పీగా క్రంచీగా మనం పల్లీలు కూడా వేసాం కదా, ఇలా చేసుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది. మీరు ఎవరైనా కరివేపాకు వేసేటట్టయితే ఆయిల్లోనే వేసి వేపుకోండి. నేను కరివేపాకు అయితే వేయలేదు, కొత్తిమీర ఆనియన్స్ అవన్నీ వేస్తున్నానని. ఇదే అండి. కలర్ సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, ఇంకా కలర్ఫుల్గా కనపడాలనుకుంటే అవి కూడా వేసి ఇందులో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయలేదు ప్రజెంటు, నెక్స్ట్ టైం వేసేటప్పుడు ఇప్పుడు నేను వేసి చూపిస్తాను. ఇప్పుడు కేవలం అటుకులు ఈ పల్లీలు మాత్రమే వే వేసాను, ఇందులోకి వేపేసాను. ఓకేనా అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు పేరు పేరున thank you అండి. మరొక వీడియోలో మరొక అంటే మరొక వీడియోలో మరొక టేస్టీ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తున్నాను my soul style. Thank you అండి. Thank you, thank you so much అందరికీ.